Kurnool జిల్లా దేవనకొండ మండలం తెర్నేకల్ గ్రామము. ఊరికి పడమర దిశలో ఎత్తైన కొండ చర్యలలో పచ్చని ప్రకృతి ఒడిలో ఓలలాడుతూ తెర్నేకల్ గ్రామము సుస్థాపనప్పటి నుండి స్వయంభువై వెలసిన శ్రీ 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 లక్ష్మీ కొండమాధవ స్వామి దేవాలయం. శ్రీ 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 సద్గురు శివయోగి సిద్ధరంగలింగేశ్వర శివాచార్య స్వాముల వారు ఇచ్చిన ప్రణాళికను అనుసరించి నిష్టగా భక్తి శ్రద్ధలతో దాతలు మరియు భక్తుల సహాయ సహకారాలతో ఆశ్రమము, నవగ్రహ మంటపము, విడిది మందిరము, శ్రీమద్ భగవద్గీత మందిరము వంటి అద్భుతమైన నిర్మాణాలను చేపట్టినారు. గ్రామ ప్రజలకు తండ్రిగా అండగా ఉంటూ కోరిన వారికి కోర్కెలు తీర్చే కొండంత దేవుడు శ్రీ లక్ష్మీ కొండమాధవ స్వామి. ప్రతినిత్యం ధూపదీప నైవేద్యాలతో భజన సంకీర్తనలతో నిత్యం భగవద్గీత పారాయణం జరుగుతుంది. తెర్నేకల్ స్వగ్రామమైన శ్రీ గురుదేవులు మన గ్రామానికి సకాలంలో వర్షాలు కురిసి పాడి పంటలు సమృద్ధిగా పండి ప్రజలు సుఖశాంతులతో జీవించాలి అన్న సంకల్పంతో సదుద్దేశంతో ప్రతి సంవత్సరం హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనే రామనామ గానామృతాన్ని అందించి 7 దినములు 7 భజన దళములతో 7 మందితో సప్త స్వరాలతో సప్త భజన కార్యక్రమాన్ని 18 సంవత్సరములుగా శ్రీ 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 లక్ష్మీ కొండమాధవ స్వామి దేవాలయం నందు నిర్వహిస్తున్నాము. ప్రతి ఏకాదశి రోజున శ్రీ లక్ష్మీ కొండమాధవ స్వామి సతీ సమేతంగా పల్లకీ సేవ జరుగుతుంది. ప్రతి అమావాస్య రోజున గోమాత పల్లకి ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. అన్నదానాన్ని మించిన దానం లేదు కాబట్టి ప్రతి శనివారం ఏకాదశి అమావాస్య రోజులలో అన్నదాన కార్యక్రమం కూడా మన లక్ష్మీ కొండమాధవ స్వామి దేవాలయం నందు జరుగుతుంది. ఇంత గొప్ప క్షేత్రము మన గ్రామంలో ఉంది. ఈ క్షేత్రాన్ని అపురూపంగా తీర్చిదిద్దుకోవడం మన అందరి బాధ్యత. పరిశుభ్రతే పవిత్రత, పవిత్రతే పరమాత్మ అని సద్గురువులు బోధించి ఉన్నారు. కావున కొండ చుట్టూ ఉన్న వ్యర్థాలను తొలగించి గిరి ప్రదక్షిణ చేయుటకు అనుకూలంగా బాటను నిర్మించుకుందాం. దీనికి గాను ప్రతి ఒక్కరూ ఆర్థిక, నైతిక, దైహిక సహాయ సహకారములు అందించి శ్రీ లక్ష్మీకొండ మాధవ స్వామి కృపకు పాత్రులు కాగలరు. దివి నుండి విష్ణువు దిగినట్టి ఈ కొండ, పుణ్యక్షేత్రాలకు పుట్టినిల్లు ఈ కొండ, వేదాలు వల్లించు శిలలు ఉన్న ఈ కొండ, భక్తజన కోటికి వైకుంఠం ఈ కొండ. ఈ కొండ భక్తులకు అండ. పదండి పదండి ముందుకు పోదాం. ఈ క్షేత్రాన్ని దివ్య క్షేత్రంగా తీర్చిదిద్దుకుందాం.